కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. భూసేకరణ వెంటనే, భూసేకరణ వెంటనే, భూసేకరణ వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు. జై జవాన్, జై జవాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మాకొద్దు, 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 మాకొద్దు. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
హలో నమస్కారం అండి. మనం ఈ రోజుల్లో మహాత్మా జ్యోతిబా పూలే ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఇక్కడ మంగళవారం, ప్రతి మంగళవారం శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ఏదైతే ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తెలుసుకోవడానికి, ఆ ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి ముఖ్యమంత్రి కార్యాలయం తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం నుండి ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
మాది చిన్న చింతకుంట నర్సాపూర్ మండలం అండి. నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలోని ఐదు గ్రామాల ప్రజలం జలాన్మన్ నుంచి ప్రజా భవన్ వరకు పాదయాత్రగా నిన్న బయలుదేరాం. మా ప్రధాన సమస్య ఏంటంటే కొండపోచమ్మ సాగర్ నుంచి సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువుకు ఓపెన్ కెనాల్ ఏదైతే వివిధ గ్రామాల నుంచి భూసేకరణ ప్రారంభించడం జరిగిందో ఆ భూసేకరణ పూర్తిగా నిలిపివేసి ప్రాజెక్ట్నే రద్దు చేయాలనే నినాదంతో రేవంత్ అన్నం కలుద్దాం, మన భూములు మనం కాపాడుకుందాం అని బయలుదేరాం. మా ప్రధాన సమస్య ఏంటంటే ఈ కాలువలు నిర్మించడం వల్ల ఒక్కొక్క ఊళ్ళో సుమారు యాభై ఎకరాల చిన్న సన్నకారు రైతుల పొలాలు పోతున్నాయి తప్ప బడాబాబులు అయితే ఏం పోవడం లేదు. ఈ చిన్న సన్నకారు రైతులు భూము భూములు పోవడం వల్ల వేల కుటుంబాలు, కేవలం మెదక్ జిల్లాలోనే వేల కుటుంబాలు రోడ్ల పడే పరిస్థితి ఉంది. దీనివల్ల ఒక్క ఎకరా పొలం మారిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఇటువంటి దృశ్యాలను గమనించి ఇటువంటి ప్రాజెక్టు పూర్తిగా రద్దు చేయాలని, మా రైతులకు న్యాయం చేయాలని రేవంత్ అన్నను కోరుతున్నాం.
ఇప్పుడు మీరు ఎప్పుడు బయలుదేరారు, ఎట్లా వచ్చారు, కొంచెం రెండు నిమిషాలు చెప్పండి.
నిన్న ఉదయం తొమ్మిది గంటలకు జలాన్మాన్ దగ్గర ప్రారంభమయ్యాము. ఈరోజు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఇక్కడ చేరుకున్నాం. సుమారు ఐదు గ్రామాలు అంటే బ్రాహ్మణపల్లి, గొల్లపల్లి, లింగాపూర్, చిన్న చింతకుంట, పెద్ద చింతకుంట గ్రామాలు రైతులం, భూబాధితులం పాదయాత్రగా బయలుదేరి వచ్చాం.
ఇక్కడ మీరు అదే వినతి పత్రం తీసుకురా తీసుకున్నప్పుడు మరి నమ్మకం అనిపించిందా? వీళ్ళు సమస్య పరిష్కారానికి, మీ సమస్య ఏదైతుందో ఆ సమస్య పరిష్కారానికి వీళ్ళు ఒక నమ్మకం భరోసా కనిపించిందా మీకు?
అధికారులు అయితే ఉన్నారు. ఐఏఎస్ అధికారి మన రోనాల్డ్ రోస్ సార్ ఉన్నాడు. మా రిప్రజెంటేషన్ అయితే ఇచ్చినాం. మీ సమస్యకు తొందరలో సమాధానం లభిస్తుందని చెప్పాడు. ఫోన్ చేస్తామని చెప్పారు, మెసేజ్ అయినా పంపిస్తామని చెప్పారు.
ఏది రిప్రజెంటేషన్ రిసీవ్డ్ కాపీ ఏమన్నా ఇచ్చిరా?
మాకు రిసీవ్డ్ కాపీ ఉన్నది, మా దగ్గర రిసీవ్డ్ కాపీ ఉన్నది. మీకు సమస్య త్వరలో పరిష్కారం చూపిస్తామని చెప్పి కూడా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. మా రై
ఇప్పుడు కాలువలు రైతుల కోసమే అని చెప్పేసి ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసింది కదా ఆలోచన.
రైతుల కోసము ఆల్రెడీ పది సంవత్సరాలను చూస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు ఎన్ని కెనాలు అయితే నిర్మించారో ఆ కెనాల ద్వారా ఎన్ని ఎకరాలు నీళ్ళు వారినాయో మనకు అందరూ తెలిసిన విషయమే. ఒక్క ఎకరా అదనంగా పారిన దాఖలాలు లేవు ఏ జిల్లాలో కూడా. మన మెదక్ జిల్లాలో అయితే అసలు ఒక్క ఎకరా కూడా వారిన పరిస్థితి లేదు.
ఇప్పుడు అదంతా ఒక ఫేక్ ఫేకే అంటారా?
కాబట్టి అటర్ ఫ్లాప్ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టే అటర్ ఫ్లాప్ ప్రాజెక్ట్.
ఒక
లక్షల కోట్ల ప్రజాధనం వృధా వృధా తప్పితే ఒక్క రైతు కూడా న్యాయం అయిన దాఖలాలు లేవు.
మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టును మొత్తం రద్దు చేయాలంటారు.
ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్టే రద్దు చేయాలి.
మళ్ళీ తర్వాత ఏదైతే తొవ్విరు అదంతా గవర్నమెంటే పూడ్చాలంటారా?
ఓపెన్ కెనాల్స్ తవ్విన పరి తవ్విన వాటి గురించి మనం మాట్లాడతలేము. ఇప్పుడు కొత్తగా ప్రపోజల్ ఏదైతే ఉందో భూసేకరణ కోసం కొండపోచమ్మ సాగర్ నుంచి సంగారెడ్డికి భూసేకరణ ప్రారంభ నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చారో ఆ ప్రారంభించని ప్రాజెక్టులను రద్దు చేయాలని కోరుతున్నాం.
తొవ్వే ప్రారంభించింది. ఇప్పుడు కొంచెం తోపుకుంటూ వచ్చారు.
లేదు, ఇంతవరకు స్టార్ట్ చేయలేదు.
కాజీ కాజీపేట కాడ కూడా కాలువలు కొన్ని పూర్తయినాయి.
అది అది వేరే అది వేరే కెనాల్, అది వేరే కెనాల్.
అది వేరే కాడాలా? అది వేరే, ఇది వేరే.
అదేమో సింగూర్, అదేమో సింగూర్, అది సింగూరు కాళేశ్వరం, ఇదేమో కొండపోచమ్మ సాగర్ సంగారెడ్డి. ఇంతవరకు అసలు ఏడ కూడా స్టార్ట్ కాలేదు, భూసేకరణ కూడా పూర్తి కాలేదు.
ఏదైనా సరే, ఏదైనా కానీ రైతులు ఏదైతే వచ్చిర్రో వాళ్ళ సమస్య మీద, ఆ సమస్య వాళ్ళది న్యాయమైంది అయితే తప్పకుండా వాళ్ళకు ప్రభుత్వం మద్దతుగా ఉండాలి, వాళ్ళను ఆగం కాకుండా కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆర్సీ న్యూస్ తరఫున మేము కోరుతున్నాం. Thank you అండి, నమస్తే.